వాడు తానే ఒప్పు పొగడ మోజు పెట్టినా. ఏమున్నదక్కో ఈ ఊళ్ళో మనకి ఇంకా ఏమున్నదక్క?
వెళ్ళు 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 వెళ్ళు.
పోతానమ్మా,
పాతాలేమ్మా కాదు, రాజుబుచ్చి కుమారముని నా కొడుకు అయితే పావాలా?
పోతానమ్మా,
మా ఇంట్లో అవసరమేలే, జీతానికి అవసరమేలే.
పొమ్మన్నావు పోతా, పోతాను లంజా, పొమ్మన్నావు పోతానా?
వెళ్ళు.
కుదురుకున్నదండి పుగుని అప్పుడు దాకా
ఏరా
పోతాను పోతే
వెళ్ళు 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 వెళ్ళు.
పోతానమ్మా,
పాతాళమ్మా కాదు, ఇప్పుడు ఇందాక ఏమన్నావు?
నేను పోతానమ్మా,
పోరా, పో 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 పో
పోతాను పోతాను. నీ పుగుని అప్పుడు దాకా పోతాను లంజాన్ని కొడతావు లంజా.
పో నాకు పో.
పోతాను అంటాను కదా.
నీ జాడలే నా ఇంట్లో అవసరం, నాకు ఒక వెళ్ళిపో.
బో నీ ఇల్లు సరే, నీ జీతము సరే, పోమ్మా పోతానా, నీ జీతము సరే.
ఇంకా నా ఇల్లు సరే, జీతము సరే. ఎవరేమా లేమ్మా, బాగా ఎదురాడుకుంటావా నువ్వు?
ఓ నువ్వు ఏడ్చొద్దు, నేను సాగుతా. నువ్వు ఏడ్చొద్దు కాదమ్మా, నువ్వు అది ఏడ్చకంటే నా బిడ్డ నాట కొడతానువే, నా మొగిని లంజా అనొచ్చు కదా.
దగ్గర ఏం మాట్లాడతావు అక్కడ?
మా అమ్మతో మాట్లాడతాను, పదాం రమ్మా వెళ్ళిపోదాం.
ఏం మాట్లాడతావు? పిలుచుకొని పోరా నా కొడక పో.
ఎవరన్నా ఇన్నాళ్ళు నా దగ్గర బాగా చేయించుకునింది.
ఏం చేశావు? ఏం చేశావు నీ?
ఏ పరకొస్తాను ఆడికి. మీ అమ్మకు రెండేట, నీకు నాలుగేట అయ్యారా?
ఏరా
గొడవ.
వాళ్ళ అమ్మకు నాలుగేట, వానికి నాలుగేట.
ఏడు చావు కాకు,
సభ్యచారు నువ్వు ముసలావును.
నువ్వు బతుకమ్మా. వెళ్ళిపోదాం.
వాళ్ళ అమ్మకు రెండేట, వానికి నాలుగేటే.
అవు కళ్ళు ఆపరేషన్ చేసిన అద్దాలు ఆడబెట్టినావా?
కాదురా.
మా అమ్మలమ్మా
మాట్లాడుకో మాట్లాడుకో.
కళ్ళు ఆపరేషన్ చేసినట్టు అద్దాలు అన్న పెట్టి తెచ్చినావు, ఆ కళ్ళు కనపడక ఇల్లంతా పారి తెచ్చినావు. ఇంకా అది ఎత్తిపోయాలంటే ఇప్పుడు ఎత్తిపోసేది
పోసుకోవాలి నా కొడక నువ్వు.
ఏం చేయాలమ్మా? బిత్తలు నా కొడుకు నేను బిత్తలోనే.
అయినా నీ కన్నే కన్ను పుట్టారు నా కొడక, నీకు పొలకల్లో.
ఏమ్మా ముందు పెట్టుకునేప్పుడు తెలియదు కళ్ళు గురించి.
అందుకే నా కొడక నీకు నెల రూపాయలు జీతం ఇసిరేస్తున్నా.
నువ్వు ఇచ్చే లెక్క కట్రారు రాలా. 30 రూపాయలు.
అందుకే అందుకేరా నెల 30 రూపాయలు జీతం విసిరేస్తున్నా నా కొడుక నీకు.
ఆ,
అందుకే ఏం చేసావు?
మేము అందుకే ఇన్నాళ్ళు బాగా చేసింది, బొచ్చుగా చేసి.
ఏం చేసావు?
ఏం చేసావంటానవే? నిన్న మధ్యాహ్నం ఇప్పుడు మడికాడ గెల్లి మీద నిలబడి చెక్కితినా,
ఏం చెక్కావురా?
బాగా చెక్కించుకునింది మా. ఇప్పుడు మళ్ళా ఏం చేసినావంటుంది లంజ
ఏందిరా ఏమనుతావురా?
మా అమ్మ.
కాదురా మగబిడ్డ కదా అని చెప్పి.
నేను చెప్పినారా నా కొడక నీకు పెళ్లి చేస్తా ఇంటికాడ ఉండు అనింది మా అమ్మ. చెప్పిన మాట విన్నకన్నా నిన్ను పెట్టుకో. మా అమ్మ 9 నెలలు మోసింది, 12 ఏళ్ళు సాకింది, 13వ సంవత్సరం నిన్ను పెట్టుకోమనింది జీతానికి.
దేనికి అటు చెప్పి సావు కాదురా, మరీ చాలా చేశావు. మగబిడ్డ కదా అని చెప్పి పాత చేతికి ఇచ్చాను.
మన బాత మంచి
మరి గెనం అన్నదేలంటే నా కొడుకు నాకు గగనం చెక్కాను చెప్పి ఈ 10 మందిలో నన్ను ఏమంటావురా? నిలబెట్టి చెక్కిరంటావా?
మన బాత మా
నిలబెట్టి చెక్కిరంటావా?
ఎవరు ఓ బొమ్మన్నావు పోతానమ్మా, ఇవాళ పరికెత్తుకోవచ్చానవా?
నువ్వే.
యాలమ్మా ఎట్లా పెడితే నోట్లోకి వచ్చింది. పొమ్మన్నావు మా అమ్మ నడుకో పోతానా?
అందుకని మీ అమ్మ కొడుకు ఇద్దరు మాట్లాడుకున్నారు.
మా అమ్మ నేను పోతాను లంజా.
ఒరే
నువ్వు ఏడతాకమ్మా, నువ్వు ఏడతద్దు అన్నా, నువ్వు ఏడుతున్నా ఏడతద్దు.
ఏ రెండు ఇద్దరికి.
యాడికమ్మా?
కాదురా, కుల తక్కువ నా కొడుక, ఓ తక్కువ నా కొడుక అంటే మీ అమ్మ ఆపు దొరికిందని చెప్పి నోటికి వచ్చింది మాట్లాడతావా?
ఏం ఏమ్మా? ఎవరు?
రా నా కొడుక,
మా అమ్మ నేను సాక్కోలేనా?
ఇది పోతా అంటా వీడు.
ఓ జగన్మోహన్ రెడ్డి 35 కేలు డోరు బియ్యం ఇచ్చాడు మా అమ్మకు.
ఏడా నా ఏడు పడితే నా కొడుకు భీము కట్టే మీ అమ్మ పిచ్చి కూడా కట్ చేస్తా.
ఏం జగన్మోహన్ రెడ్డి పెట్టుకున్నావా
ఏంటిరా నువ్వు మాట్లాడితే?
నువ్వు అంటున్నావే?
వాళ్ళు ప్రకారం దశమేఘం అంటే నా కొడుకు అంత పోరు.
అయితే ఇప్పుడే మేము బతకలేమా?
ఎలా ఎలా బతుకుతావు అని చూడు.
ఏమి ఎందుకు? ఏమి నీ ఇంటికాడ ఏమి కాపోళ్ళు రెడ్డారు.
మేమంటే కాపువారు, మేమంటే రెడ్డివారు. సన్నటి భీము, జీలకర్ర మసాలా భీము వండుకొని తింటా మేము బ్రతుకుతూ ఉంటే నీకు పెట్టి సాగాను.
సాగినావా? మేము చేయలే ఇంట్లో పని.
ఏం చేశావు? ఏం చేశావు అని?
ఎందుకు చేయలేమ్మా?